వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో ఈరోజు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది రేపటికి 30వ తారీఖుకి బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయాల్లో ముఖ్యంగా ఏపీలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రేపటి నుంచి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న ముఖ్యంగా ఇటు నెల్లూరు వైపుగా కానీ, తిరుపతి వైపుగా కానీ, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాల్లో నిన్న పలు చోట్ల విస్తారంగా వర్షాలు నమోదవటం జరిగింది. ఈరోజు కూడా ఏపీలోని చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని పలు ప్రాంతాలతో పాటుగా అక్కడక్కడ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈరోజు కూడా నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే రాయలసీమలోని పలు ప్రాంతాలు, అలాగే కోస్తాలోని పలు ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో అక్కడక్కడ విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక అల్పపీడనం ప్రభావంతో రేపటి నుంచి ఇంకాస్త వర్షాల తీవ్రత పెరగబోతుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలు ఏదైతే మనకి శ్రీకాకుళం నుండి ముఖ్యంగా మనకి ఎక్కువగా ఏదైతే అమలాపురం ఈ ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనకి నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అమలాపురం ప్రాంతం కానీ, యానాం కానీ, కాకినాడ కానీ, విశాఖపట్నం నగరం కానీ, అలాగే ఇటు శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అలాగే పురుషోత్తంపట్నం, తుని పరిసర ప్రాంతాలు, అన్నవరం ప్రాంతం కానీ, అలాగే ఇచ్చాపురం, సోంపేట ఇలాంటి ప్రాంతాల్లో సముద్ర తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనము ఈ అల్పపీడనం ప్రభావంతో చూడటానికి రానున్న రోజుల్లో ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఇప్పటికే మనం గడిచిన వారం రోజుల క్రితం నుంచి కూడా చెప్తున్నాం, మనకి గత వాయుగుండం ఉన్న సందర్భంలోనే మనకి 30వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడబోతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే రేపు భారీ అల్పపీడనం అయితే మన ఉత్తరాంధ్ర తీరానికి ఆనుకుని ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో మనకి చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదయ్యే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మరొకసారి జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి జిల్లా కానీ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మనకి ముఖ్యంగా విస్తారమైన వర్షాలు, భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ముఖ్యంగా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతాల్లో 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 29వ తారీఖు నుంచి అక్టోబర్ 5వ తారీఖు మధ్యలో. అలాగే ముఖ్యంగా ఇటు కాకినాడ జిల్లా కానీ అలాగే కోనసీమ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈ సంవత్సరం మనం చూసుకుంటే కాకినాడ వైపుగా అత్యల్పమైన వర్షాలు నమోదయ్యాయి. కానీ ఈ అల్పపీడనం అయితే కాకినాడ వైపుగా కొంతమేర వర్షాలు పెంచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సంవత్సరం కొంతమేర కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఈ అల్పపీడనమైనా కానీ ఆశాజనకమైన వర్షాలు ఇస్తుందని అయితే ఆశిద్దాం. ఇక ఈ జిల్లాలు ఏదైతే కాకినాడ, కోనసీమ ఈ జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఏలూరు జిల్లాతో పాటుగా ఇటు ఎన్టీఆర్ జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా పల్నాడు, అలాగే గుంటూరు జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 29వ తారీఖు నుంచి అక్టోబర్ 5వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు. అలాగే ఇటు బాపట్ల జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ ఈ జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఉదాహరణకు నిన్న నెల్లూరులో పడింది, అలాగే కొన్ని ప్రాంతాల్లో నెల్లూరు జిల్లాలో వర్షం లేదు. అలాంటి వర్షాలు మనం రానున్న రోజుల్లో కనీసం ఒక 2 రోజుల నుంచి 4 రోజుల వరకు చూసే అవకాశం ఉంది. ఈ రోజు కూడా నెల్లూరు కానీ, అలాగే ఒంగోలు ప్రాంతం కానీ, అలాగే అక్కడక్కడ పరిసర ప్రాంతాల్లో ఈ ఏరియాల్లో మనకి ఈ రోజు కూడా వర్షాలు అయితే బాపట్ల పరిసర ప్రాంతాల్లో నమోదు అవబోతున్నాయి. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో పూర్తిగా కూడా పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. రాయలసీమలో మనకి రానున్న రోజుల్లో అక్టోబర్ నెలలో వర్షాలు ఉండబోతున్నాయని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఈ రోజు కూడా రాయలసీమలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉండబోతున్నాయి. పలు ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో రాయలసీమలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిన్న కూడా మనం చూసుకుంటే తిరుపతి వైపుగా విస్తారమైన వర్షం నమోదైంది. ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో రాయలసీమలో సాయంత్రం రాత్రి సమయాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయి. పడిన చోట విస్తారంగా ఉంటుంది, పడని చోట అసలు వర్షం ఉండదు. అలాగే మనకి ముఖ్యంగా రేపు ఎల్లుండి అక్కడక్కడే ఉన్నప్పటికీ ముఖ్యంగా అక్టోబర్ 3, 4, 5, 6 ఈ తారీఖుల్లో అక్టోబర్ 3 నుంచి ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో ఇటు ఏదైతే ఉమ్మడి కర్నూలు కానీ, చిత్తూరు కానీ, అనంతపురం జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అలాగే ఉమ్మడి అనంతపురం కానీ, చిత్తూరు కానీ, కడప కానీ, అలాగే మనకి ఈ జిల్లాలు కర్నూలు కానీ, ఉమ్మడి 4 జిల్లాల్లో కూడా మనకి విస్తారంగా ముఖ్యంగా 3వ తారీఖున అక్కడక్కడ పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదవబోతున్నాయి. కాబట్టి రాయలసీమ గురించి నేను మళ్ళీ క్లియర్ కట్గా స్పెషల్ వీడియోలో, సపరేట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ రోజు కూడా అక్కడక్కడ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే 3వ తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో మనం రాయలసీమలో వర్షాలు చూడబోతున్నాం. 1, 2 తారీఖులు, 30వ తారీఖు కూడా అక్కడక్కడ చెదురుమదురుగా ఉంటాయి. కానీ 3వ తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ 3 రోజులు అంటే మనకి 30వ తారీఖు, 1వ తారీఖు, 2వ తారీఖు వరకు అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాలకు, ఉదాహరణకు ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి మాత్రమే ఎక్కువ వర్ష సూచన ఉంది. మిగిలిన జిల్లాల్లో చాలా ఐసోలేటెడ్ అంటే తక్కువ ప్రాంతాల్లోనే మనకి వర్షాలు అయితే ఉంటాయి. కానీ మనకి ముఖ్యంగా 3వ తారీఖు నుంచి ఎప్పుడైతే ఈ అల్పపీడనం అనేది మనకి 2వ తారీఖు తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఒడిస్సాలో కానీ ఉత్తరాంధ్ర తీరానికి దగ్గరలో మరొకసారి ఈ అల్పపీడనం తీరాన్ని తాకబోతుంది. ఇది 2వ తారీఖు దసరాకి తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఈ అల్పపీడనం తీరాన్ని తాకుతుందో ఆ సందర్భంలో మరొకసారి 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు వరకు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా అధికమైన వర్షాలను మరొకసారి చూడటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి ఈ జిల్లాల్లో పలు చోట్ల 3వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో 1-2 చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డితో పాటుగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, అలాగే ఇటు వికారాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కూడా మనం చూడటానికి అవకాశాలు తీరాన్ని తాకిన తర్వాత అక్టోబర్ మొదటి వారంలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ 2 వరకు కూడా అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. 2 తర్వాత మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పెరుగుదలకు అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఏపీలో మాత్రం ఈ రోజు నుంచి కూడా వర్షాల తీవ్రత అయితే ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకుంటే ఏపీకి దగ్గరలోనే ఈ అల్పపీడనం అయితే ఒక 2 రోజులు అంటే ముఖ్యంగా ప్రస్తుతం ఈరోజు 29వ తారీఖు, ఈ రోజు ఉపరితల ఆవర్తనంగా ఉంటుంది. 30వ తారీఖు ఏపీకి దగ్గరలోనే ఉండబోతుంది. 1వ తారీఖు ఏపీకి దగ్గరలోనే ఉండబోతుంది. ఈవెన్ 2వ తారీఖు కూడా తీరాన్ని తాకే సందర్భంలో ఒడిస్సా ఏపీకి దగ్గరలోనే ఉండబోతుంది. కాబట్టి ఏపీకి దగ్గరలో 4 రోజులు దాదాపుగా ఈ అల్పపీడనం ఉండే అవకాశం ఉంది. కాబట్టి గత వాయుగుండం మనం చూసుకుంటే మన ఏపీకి దగ్గరలో కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంది. కాబట్టి మనకి 1 లేదా 2 రోజులు మాత్రమే వర్షాలని చూసాం. కానీ ఈ అల్పపీడనం మనకి ఏపీకి దగ్గరలో దాదాపు 3-4 రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అలాగే మధ్య కోస్తా జిల్లాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పలు భాగాలు, ఇటు సముద్ర తీర ప్రాంతాలు, నెల్లూరు లాంటి, ఒంగోలు లాంటి ప్రాంతాలు, తిరుపతి లాంటి ప్రాంతాల్లో కూడా మనం విస్తారంగా వర్షాలు రానున్న రోజుల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి విశాఖ నగరం కానీ, కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఇటు మనకి విజయవాడ, అలాగే గుంటూరు ఈ నగరాల్లో కొంచెం విస్తారమైన వర్షాలు, ఏలూరు ఈ నగరాల్లో మనకి పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉంటాయి. అత్యధికమైన ఎఫెక్టు కాకినాడ నగరంపై, విజయనగరం, అలాగే విశాఖ నగరం, శ్రీకాకుళం నగరంపై తీవ్రమైన వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈరోజు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది, రేపటికి బలపడి అల్పపీడనంగా మారబోతుంది. దీని ప్రభావంతో ఈ రోజు నుంచి కూడా ముఖ్యంగా ఏపీలోని పలు ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల నుంచి వర్షాలు మొదలవుతాయి. రేపటి నుంచి ఇంకాస్త వర్షాల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.